వానరాకడ మరి ప్రాణంబు పోకడ కానబడదు కాల కర్మవశత గానబడిన మీద కలియిట్లు నడుచునా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, వానరాకడ మరి ప్రాణంబు పోకడ కానబడదు కాల కర్మవశత గానబడిన మీద కలియిట్లు నడుచునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: వాన రావడం, ప్రాణం పోవడం ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. అవి కాలాన్ని బట్టి వర్షం, కర్మను అనుసరించి ప్రాణం పోవడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వాటి స్వరూప స్వభావం మనకు తెలిస్తే కలికాలం ఇలా ఉండదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.